Good morning good morning friends, welcome to my channel. So ఈరోజు శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ఆర్థిక అభివృద్ధి. సో ఆర్థిక అభివృద్ధి ఎలా జరిగింది శాతవాహనుల కాలంలో అంటే వాళ్ళకి ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు. ఓకేనా? ప్రజల యొక్క ప్రధాన వృత్తి ఏంటి అంటే వ్యవసాయము. వీళ్ళు వరి, జొన్న, జనుము, నువ్వులు, చెరకు వీళ్ళ ప్రధాన పంటలు అనమాట. శాతవాహనుల యొక్క ప్రధాన పంటలు గోధుమ, కంది, పెసర, ఆముదం, కొబ్బరి, పత్తి అవేమో ఇతర పంటలు అనమాట. ఓకేనా? ఇది వీళ్ళు భూములు దున్నడం కోసం ఎద్దులు, గాడిదలు, దున్నలను ఉపయోగించారు. ఓకేనా? సో శాసనాలలో ఆవులు, భూములు, గ్రామాలను దానం ఇచ్చేవారని పేర్కొనడం బట్టి ప్రజల యొక్క జీవితంలో వాటికి ఉన్న ప్రాముఖ్యత అనేది మనకు అర్థమవుతుంది అనమాట. సో వీళ్ళు బంజరు భూములకు సాగు కోసం గ్రామాలలో రైతుల చేత వెట్టి చేయించేవాళ్ళు. అంటే నిరుపయోగంగా అంటే మనం పండించిన భూములు ఏవైతే ఉంటాయో బంజరు భూములు, వాటిని వాటిని సాగు చేయడం కోసం గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల చేత వీళ్ళు వెట్టి కూడా చేయించేవాళ్ళు అనమాట. సో వ్యవసాయానికి ఎక్కువగా బావులే వీళ్ళకు ప్రధానంగా ఆధారం. ఓకేనా? కాలువలు, బావుల నుండి నీళ్లు తోడడం కోసం ఉదక యంత్రం వాడేవాళ్ళు. ఓకేనా? దీన్నే మనం పర్షియా చక్రం అని కూడా అంటారనమాట. అయితే మ్యాకదోని శాసనం ప్రకారం ఒక గహపతి అంటే ఎవరు అంటే ఇంటి యొక్క యజమాని. ఓకేనా? సో ఈ మాకెదోని శాసనం ఏం చెప్తుంది అంటే ఒక ఇంటి యజమాని జలాశయాన్ని నిర్మించినట్లుగా కూడా తెలుస్తుంది అనమాట. మరి శాతవాహనుల యొక్క శాసనాల వలన మత సంస్థలకి, వ్యవసాయానికి, చెట్లు పెంచడానికి గ్రామాలను, ఈ భూములను దానంగా ఇచ్చేవాళ్ళనమాట. అంటే మత సంస్థలు నిర్వహించుకోవడానికి కానీ లేదంటే వ్యవసాయం చేసుకోవడానికి, చెట్లు పెంచడానికి వీళ్ళు దానం చేసేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ రాజు గ్రామాలని, భూములను దానం ఇచ్చేందుకు రైతుల యొక్క భూములను ఆక్రమించకుండా వాటిని రైతుల దగ్గర కొని మాత్రమే దానం చేసేవాళ్ళు. అంటే చాలా మంది ఏం చేస్తారు, భూములు దానం చేయాలి అని అంటే రైతుల దగ్గర నుంచి లాక్కొని వేరే వాళ్ళకి దానం అంటే సారీ భూములను లాక్కొని వేరే వాళ్ళకి, అంటే రైతులు ఆ భూములను ఆక్రమించకుండా, ఓకేనా. సో వాళ్ళ రైతులు ఏం చేస్తారంటే వాళ్ళు అమాయకులు కాబట్టి వాళ్ళ భూములను ఈజీగా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఆ భూములను వాళ్ళు ఆక్రమించకుండా ఆ రైతుల దగ్గర వాళ్ళు డబ్బులు ఇచ్చి కొని ఆ భూములని ఏం చేసేవాళ్ళు, గ్రామాలకి లేదంటే బ్రాహ్మణులకి, ఓకేనా, అగ్రహారాలకి వాళ్ళు దానం చేసేవాళ్ళు అనమాట. నెక్స్ట్ కన్హేరి శాసనం ద్వారా బౌద్ధ ఆరామాలకి, బౌద్ధ సన్యాసులకి, వర్తకులు, సామాన్య ప్రజలు భూములను స్వతంత్రంగా దానం చేసేవాళ్ళు అని తెలుస్తుంది. ఈ కన్హేరి శాసనం ఏం చెప్తుంది అంటే భూములని బౌద్ధ ఆరామాలకి, బౌద్ధ సన్యాసులకి ఎవరిచ్చేవాళ్ళు అంటే వర్తకులు, సామాన్య ప్రజలు భూములను దానం చేసేవాళ్ళని ఏం చెప్తుందంటే కన్హేరి శాసనం. నెక్స్ట్ ఒక సన్యాసికి వస్త్రాలు సమర్పించడానికి ముగుదాసుడు అనే వ్యక్తి కొంత భూమిని దానం ఇచ్చినట్లుగా నాసిక్ శాసనం పేర్కొందనమాట. ఓకేనా? సో క్షాత్రప నహపానుడి యొక్క అల్లుడు నెక్స్ట్ వృషభదత్తుడు అశ్వభూతి అనే ఒక బ్రాహ్మణుడి నుంచి భూమిని నాలుగు వేల కర్షపణాలకు కొని తిరిగి మళ్ళీ తనకే దానం చేసినట్టుగా దేని ద్వారా తెలుస్తుంది అంటే నాసిక్ శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి బౌద్ధ సన్యాసులకి భూములు దానంగా ఇవ్వడమే కాకుండా ఆ భూముల మీద పరిపాలన, ఆర్థిక సంబంధమైన హక్కులను కూడా వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే ఎవరికైతే భూములు దానంగా ఇస్తాడో వాళ్ళకి ఆ భూముల మీద పరిపాలించుకునే హక్కు, నెక్స్ట్ వాటికి సంబంధించిన ఆర్థికమైన హక్కులను కూడా వాళ్ళకే ఇచ్చేవాళ్ళు అని దేని ద్వారా తెలుస్తుంది అంటే నాసిక్ శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఈ భూములపై వారు పన్ను కూడా చెల్లించాల్సిన అవసరం అనేది లేదనమాట. సో నెక్స్ట్ ఏంటి అంటే మనకి భూమి శిస్తు రెవెన్యూ విధానం. సో ప్రభుత్వానికి భూమి శిస్తు అనేది ప్రధాన ఆదాయ మార్గం. ఎంత ఉంటుంది భూమి శిస్తు అంటే పంటలో ఒకటి బై ఆరు వంతు ఉంటుందన్నమాట. సో రాజులు భూమి శిస్తుగా రాజభోగ, దేయమేయ అని రెండు రకాల పన్నులు విధించేవాళ్ళు అనమాట. ఓకేనా? గౌతమిపుత్ర శాతకర్ణి ధర్మాన్ని, న్యాయాన్ని అనుసరించే పన్నులను విధించేవాడు అని దేని ద్వారా తెలుస్తుంది అంటే నాసిక్ శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. సో మరి రహదారులపై సుంకాలు, గనులు, రేవులు, బాటలు అంటే నడకదారి, వృత్తులపై కూడా పన్నులు విధించేవాళ్ళు. ఈ వృత్తులపై విధించే పన్నునేమో కరుకర అంటారనమాట. సో మరి రజ్జాగాహ కూడా ఒక అతను ఉండేవాడు. అతను ఏం చేస్తాడంటే భూమి శిస్తును నిర్ణయించి, అంటే ఎంత శిస్తు వేయాలో అతడే నిర్ణయించి శిస్తును వసూలు చేస్తాడనమాట. నెక్స్ట్ జరిమానాల ద్వారా కూడా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది. సో ప్రభుత్వానికి పన్నులను వాళ్ళు ధన రూపంలో మరియు ధాన్య రూపంలో కూడా చెల్లించేవాళ్ళు.
బ్రాహ్మణులు, సన్యాసులు అన్ని పన్నుల నుండి మినహాయింపు పొందారు. ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడిగారు. ఎవరు పన్నుల నుంచి మినహాయింపు పొందారంటే బ్రాహ్మణులు, సన్యాసులు అనమాట. సో బ్రాహ్మణులకి మరియు బౌద్ధ భిక్షువులకి భూమిని దానాలు చేయడము ఎక్కడి నుంచి అంటే శాతవాహనుల కాలం నుండే ప్రారంభమైంది అనమాట. ఈ బ్రాహ్మణులకి బౌద్ధ భిక్షులకి దానాలు చేయడం అనేది మొట్టమొదటగా ఎవరు దానం చేశారు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి దానం చేశారనమాట శాతవాహనులలో. సో దానం చేసిన భూమిపై ప్రభుత్వ అధికారులకు ఎలాంటి అధికారం కూడా ఉండేది కాదు. నెక్స్ట్ మనకి ఏంటి అంటే రాజులు దాన ధర్మాలకి, మత సంస్థలకి, యజ్ఞ యాగాదులకు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల ప్రభుత్వ ఖజానాపై అధికంగా భారం పడిందనమాట. ఓకేనా. వీరి కాలం నాటికి చక్రవర్తికి కప్పం చెల్లిస్తూ సైనిక సహాయం అందిస్తూ మహాభోజులు, మహారథులు అని స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన పదవులు వాడుకలోకి వచ్చాయి. ఎవరి కాలం నాటికి అంటే శాతవాహన కాలం నాటికే. అంటే ఎవరు ఆంధ్ర మహాభోజులు, మహారథులు అంటే వీళ్ళు ఎవరు అంటే సామంతరాజుల్లాగా అనమాట. ఓకేనా. ఆ సామంతరాజుల్లాగా వీళ్ళు అధికారాన్ని చెలాయిస్తూ మహాభోజులు, మహారథులు అనే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి పదవులు అనేవి శాతవాహనుల కాలంలో వాడుకలోకి వచ్చాయి. మరి మ్యాకదోని మ్యాకదోని శాసనంలో శాతవాహన రాజు శ్రీ పులోమావిని ఎనిమిదవ పాలనా సంవత్సరానికి సంబంధించిన శాసనంలో మహాసేనాపతి పదవీ నిర్వహణ ఒప్పందం కింద ఒక ఆహారం అంటే ఒక జిల్లా మీద హక్కును పొందాడనమాట సైన్యాన్ని నిర్వహించడం కోసం. అంటే ఇక్కడ మనం చెప్పాం కదా మహాభోజులు, మహారథులు అనే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన పదవులు వచ్చాయని. ఆ పదవుల గురించి దేంట్లో అంటే మ్యాకదోని శాసనంలో అంటే పులోమావి యొక్క కాలానికి సంబంధించిన శాసనంలో మహాసేనాపతి పదవీ నిర్వహణ ఒప్పందం కింద ఈ మహాసేనాపతి ఏం చేశాడంటే పదవీ నిర్వహణ ఒప్పందం కింద ఒక జిల్లా మీద ఆయన హక్కును పొందాడనమాట. అందులో ఒక గ్రామాన్ని తన కింది అధికారికి అంటే అతను ఒక రాష్ట్రాన్ని ఒక జిల్లాని జిల్లా మీద హక్కు పొంది ఆ జిల్లాలో ఒక గ్రామాన్ని తన కింది అధికారికి కౌలుకిచ్చాడనమాట. సో దీన్ని ఏమంటారు అంటే ఎగువ స్థాయి భూస్వామ్య వ్యవస్థ వచ్చింది అని అనడానికి ఇదే ఎగ్జాంపుల్ అనమాట. సో అని ఎవరు పేర్కొన్నారు అంటే డీజీ కౌశాంబి. అతనేమో ఒక జిల్లాని పొంది అందులో ఒక గ్రామాన్ని తన కింది అతనికి కౌలుకిచ్చాడనమాట అని డీజీ కౌశాంబి పేర్కొన్నాడు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే పరిశ్రమలు, వృత్తులు. అంటే శాతవాహనుల కాలంలో కుటీర పరిశ్రమలు అభివృద్ధి చెందాయన్నమాట. సో దాని గురించి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో ఇనుప ఖనిజ నిక్షేపాలు శాతవాహనులు ఉపయోగించుకున్నట్లుగా మనకి ఆధారాలు దొరికాయి అనమాట. అంటే కుటీర పరిశ్రమలు ఉన్నట్టుగా ఆధారాలు మనకి జిల్లాల్లో ఉన్నటువంటి ఇనుప ఖనిజాల ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ వాళ్ళు ఇటుకల్ని కాల్చడము, గుండ్రని చేదబావులు తవ్వడం కూడా నేర్చుకున్నారు. సో పెద్ద బొంకూరులో మనకి క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి క్రీస్తు శకం రెండు వందల మధ్య కాలంలో కాల్చినటువంటి ఇటుకలు, ఇంటి కప్పులు, ఓకేనా, ఇంటి కప్పుకు పనికొచ్చేటువంటి పెంకులు కూడా వీళ్ళు ఉపయోగించారంట. అని ఎక్కడ దొరికింది మనకి ఇది అంటే పెద్ద బంకూరులో. ఇక్కడ మనకి ఇరవై రెండు ఇటుక కట్టడం బావులు కూడా బయటపడ్డాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే శాతవాహన యుగంలో పద్దెనిమిది రకాల వృత్తులు ఉండేవి అని దేని ద్వారా తెలుస్తుంది అంటే కొన్ని శాసనాల ద్వారా తెలుస్తుంది. ఆ ఈ పద్దెనిమిది రకాల వృత్తులు కూడా ఇంపార్టెంట్. ఇది మనకు మ్యాచ్ the following లో ఎగ్జామ్ లో చాలా సార్లు అడిగారు. ఓకేనా. కొలికులు అంటే నేతకారులు, తలపిషుకులు అంటే నూనె తీసేవాళ్ళు, కాసాకారులు అంటే ఇత్తడి పనివారు, కులరికులు అంటే కుమ్మరులు, తిసకారులు అంటే మెరుగు పెట్టేవారు, కుమా కమరులు అంటే కమ్మరులు, మాలకారులు అంటే పూల వర్తకులు అంటే మాలలు కట్టి అమ్మేవాళ్ళు అనమాట. బోధ యంత్రికలు అంటే ఉదక యంత్రం తయారు చేసేవాళ్ళు, మేటికులు అంటే రాయిని మెరుగు పెట్టేవాళ్ళు, మణికారులు అంటే రత్న పనివారు, దన్నిక అంటే ధాన్యవర్తకుడు, లోహమానీయులు అంటే ఇనుప వర్తకులు, సువర్ణకారులు అంటే సువర్ణకారులు అంటే బంగారం తయారు చేసేవాళ్ళు, వదకులు అంటే వడ్రంగులు, వస్సాకర అంటే వెదురు పని చేసేవాళ్ళు, శేల వదకులు అంటే రాతి పనివారు, అవేసినులు అంటే చేతి వృత్తుల వాళ్ళు, లేఖకులు అంటే రాయసగాళ్ళు, చమ్మకారులు అంటే చర్మకారులు, పసకరులు అంటే మేదరివారు, వెజ అంటే వైద్యుడు, గదికులు అంటే సుగంధ ద్రవ్యాల వర్తకులు, హాలక అంటే వ్యవసాయదారులు, శిలవదిక అంటే శిలలు చెక్కేవాళ్ళు. అయితే వీళ్ళందరి గురించి కూడా మనకి మ్యాచ్ the following లో ఎవరిని ఏమంటారు అనేసి మనకి ఎగ్జామ్లో అడగడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ శాతవాహన యుగంలో ఒక్కొక్క వృత్తిని అనుసరించి వారు ఒక్కొక్క శ్రేణిగా ఏర్పడ్డారనమాట. సో ప్రతి శ్రేణికి శ్రేష్ఠి అని ఒక అధ్యక్షుడు కూడా ఉండేవాళ్ళు. మనకి జున్నార్ శాసనం ఏం చెప్తుంది అంటే ధన్నుక అంటే ధాన్యం గురించి, కాసాకర, తెసాకార ఈ శ్రేణుల గురించి తెలిపేది. తెసాకార అంటే మనకి ఏంటి మెరుగు పెట్టే వాళ్ళని చెప్పాం కదా.
ఓకేనా? సో ఈ కసాకార, తెసాకార, కసాకార అంటే ఇత్తడి పని వాళ్ళు, తెసాకార అంటే ఏంటి మనకి అంటే మెరుగు పెట్టేవాళ్ళు. సో దన్నుక అంటే ధాన్యం అమ్మేవాళ్ళు అనమాట. సో వీళ్ళకి సంబంధించినటువంటి జున్నార్ శాసనంలో తెలిసింది. నెక్స్ట్ గోవర్ధన శాసనంలో ఏం తెలిసిందంటే కులికనీయ శ్రేణి గురించి తెలిసిందనమాట. ఓకేనా? నాసిక్ శాసనంలో ఏం తెలిసిందంటే కులరిక, తలపిశక, ఓదయంత్రిక ఈ శ్రేణుల గురించి దేంట్లో ఉంది అంటే నాసిక్ శాసనంలో ఉందన్నమాట. నెక్స్ట్ శ్రేణులు నేటి బ్యాంకుల కార్యకలాపాలు కూడా నిర్వహించేవాళ్ళు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ శాతవాహనుల కాలంలో కూడా ఉండేది అనమాట. అవి ఏం చేసేవంటే ఆ శ్రేణులు డిపా కాకపోతే వాటిని శ్రేణులు అనేవాళ్ళు. అవి డిపాజిట్ తీసుకునేవి, మళ్ళీ అప్పులు కూడా ఇచ్చేవన్నమాట. ఒక జున్నార్ శాసనం నుంచి బౌద్ధ మతానికి చెందినటువంటి ఒక వ్యక్తి రెండు వ్యవసాయ క్షేత్రాల నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని కొనచిక అను పట్టణంలో ఉన్న శ్రేణిలో డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీ ద్వారా చెట్లు వడ్డీని చెట్లు నాటేందుకు ఉపయోగించాడు అని తెలుస్తుంది. దేని ద్వారా అంటే జున్నార్ శాసనం ద్వారా. ఓకేనా? అంటే ఒక బౌద్ధ మతానికి చెందినటువంటి ఒక వ్యక్తి తనకున్నటువంటి వ్యవసాయ క్షేత్రాల ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని కొనచిక అని ఒక పట్టణంలో ఉన్నటువంటి శ్రేణిలో డిపాజిట్ చేసి దాని ద్వారా వచ్చిన ఇంట్రెస్ట్ ని చెట్లు నాటడానికి ఉపయోగించాడంట. నెక్స్ట్ మరి జున్నార్ శాసనం నుంచి ధాన్యం వ్యాపారుల శ్రేణి ఏడు గదుల గుహ జలాశయము దానం ఇచ్చిందని కూడా తెలుస్తుంది అనమాట. ఓకేనా? అంటే వీళ్ళు దానం ఏంటి, ఎవరు ధాన్యం వ్యాపారుల శ్రేణి వాళ్ళు ఉన్నారు కదా, ఈ ధాన్యం వ్యాపారుల శ్రేణి వాళ్ళు ఏడు గదుల ఒక గుహని మరియు జలాశయాన్ని కూడా దానం ఇచ్చారు అని చెప్పేసి. వాటి కార్యకలాపాలు అంటే వేటి కార్యకలాపాలు అంటే శ్రేణులు అనేటువంటి బ్యాంకింగ్ కార్యకలాపాలలో నిజాయితీ, నిష్ప నిష్పక్షపాతం అనేవి ఉండేవంట. నెక్స్ట్ శ్రేణుల్లో ఉంచినటువంటి డిపాజిట్లు వ్యాపారస్తులకు పెట్టుబడిగా కూడా ఉపయోగపడి వారి వ్యాపార కార్యకలాపాలకి ప్రోత్సాహకరంగా ఉండేదంట. ఓకేనా? ఇది శాతవాహనుల యొక్క ఆర్థిక విధానం అనమాట. సో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కంటిన్యూ చేద్దాం, అంటే సామాజిక వ్యవస్థ నెక్స్ట్ క్లాస్లో కంటిన్యూ చేద్దాం. ఓకేనా? సో మీకు ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. Okay, thank you.